Hi friends, welcome to my channel. ఈరోజు నేను మంచి కిచెన్ టిప్పు చూపించబోతున్నాను. దోశలు వేసేటప్పుడు ఒక్కొక్కసారి దోశలు అంటుకుంటూ పోతాయి. అలాంటప్పుడు ఈ టిప్పు ఉపయోగించండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, టిప్పు ఉపయోగించిన తర్వాత దోశలు ఎలా పర్ఫెక్ట్గా వచ్చాయో. ముందుగా దోశల పెనాన్ని లైట్గా వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కోల్గేట్ని తీసుకొని ఒక స్క్రబ్ మీద వేసుకొని పెనం మీద కొంచెం వాటర్ వేసుకొని ఇలా స్క్రబ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి పెనం అంచులకు కూడా ఇలా మొత్తం స్క్రబ్ చేసుకోవాలి. మంత్లీ ఒకసారి కానీ టూ మంత్స్కి ఒకసారి కానీ ఇలా పెనము స్క్రబ్ చేసుకుంటే పెనం సాఫ్ అవుతుంది, దోశలు అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పెనాన్ని కడుక్కున్న తర్వాత ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దోశ వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని తీసుకొని మొత్తం ఆయిల్ని ఒక నిమిషం పాటు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పాత పెనాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు దోశలు ఎక్కవు. ఈ టిప్పు ఒకసారి పాటించండి, దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వాటర్ వేసుకుని ఒకసారి దోశ వేస్తాం చూడండి, దోశ ఎలా పర్ఫెక్ట్గా వస్తుందో. ఇప్పుడు చూడండి, టిప్పు వాడిన తర్వాత దోశ అనుమట్టుకదే వచ్చేస్తుంది. ఈ టిప్పు ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో తప్పక కామెంట్ చేయండి. Please like and subscribe.